బీరకాయ తొక్కలతో ఎప్పుడూ పచ్చడి కాకుండా ఒకసారి ఇలా దోశలు ట్రై చేయండి. ఇన్స్టెంట్గా ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది, క్రిస్పీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. బౌల్లోనికి కప్పు రేషన్ బియ్యం, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ములిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట అయితే సరిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు. నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా అల్లం, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. తర్వాత 2 కప్పుల చెక్కు తీసుకున్న బీరకాయ తొక్కలు. బీరకాయ తొక్కలు శుభ్రంగా కడిగి మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అది ఎక్కువేం అవసరం పడవు, మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా గట్టిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్టు, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే కనుక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ స్కిప్ చేసేవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడిన తర్వాత దోశలు వేసుకోవడమే. ఈ దోశలు అనేవి మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. అలాగే టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేయడం వల్ల చట్నీ కూడా అవసరం లేకుండానే ఈజీగా తినేవచ్చు. దోశ వేసుకున్న తర్వాత పూర్తిగా డ్రై అయ్యేంత వరకు అలా వదిలేయాలి. ఇలా డ్రై అయిన తర్వాత కొద్దిగా నూనె పోసుకుని రెండు వైపు టర్న్ చేసుకోవాలి. మీరు కావాలంటే బటర్ కానీ నెయ్యి అయినా సరే వాడుకోవచ్చు. ఇది నాన్ స్టిక్ పెనం కాబట్టి ఆయిల్ అయినా అవసరం లేదు, ఈజీగానే వస్తాయి. ఆయిల్ వేసేసి ఉంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒకవైపు పూర్తిగా డ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని మీకు అవసరం అనిపిస్తే కనుక మరోవైపు కూడా కొద్దిగా నూనె పోసుకోవాలి. ఇలా రెండు వైపులా క్రిస్పీగా అయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. దోశలు అనేవి చాలా టేస్టీగా, క్రిస్పీగా, అలాగే బీరకాయ తొక్కల్లో ఫైబరు చాలా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మీరు కావాలంటే ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఈ దోశలు అనేవి చట్నీ అవసరం లేకుండా తినవచ్చు. మీరు కావాలంటే టమాటా పచ్చడి కానీ, అలాగే పుదీనా చట్నీ కానీ, పల్లీల చట్నీ సరే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బీరకాయ తొక్కలతో పచ్చడి కాకుండా ఎప్పుడన్నా ఒకసారి దోశలు ట్రై చేయండి. బీరకాయ తొక్కలు మీరు ఎప్పుడూ బయటపడేయరు. టేస్ట్ అనేది అంత బాగుంటుంది, అంత క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు కావాలంటే వంట సోడా ప్లేస్లో కొద్దిగా ఈనో కూడా వాడుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా ఫైబర్ రిచ్ దోశలు రెడీ ఇన్స్టెంట్గా. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బీరకాయ తొక్కలతో దోశ కాబట్టి పచ్చివాసన వస్తాయి అనుకుంటారేమో, అసలు రానే రాదు. క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మీరు బీరకాయ తొక్కలు ఎప్పుడు బయటపడేయరు. చట్నీలో కాకుండా ఒకసారి దోశలో ట్రై చేయండి.